11 o'clock ఒక అప్డేట్ వచ్చేసింది. రేపు మార్నింగ్ రిలీజ్ అవుతుంది అప్డేట్ పుష్ప గురించి. ఆగస్టు 15కి Pushpa release. Box office same same to August 15 birthday release కూడా.
ఆ రోజు నా బర్త్డే కూడా ఇంకా.
బాక్స్ ఆఫీస్ బద్దలు అయితే పక్కా, ఇది మాత్రం పక్కా గ్యారంటీ. పుష్ప అసలు తగ్గేదే లేదు, నార్మల్ దీంట్లో ఏం మాటలు లేవు అంతే. పుష్ప నార్మల్గా
ఆ రోజు అయితే మేమందరము పుష్ప గెటప్ వేసుకొని అక్కడ పోవాల్సిందే.
మొన్న రీసెంట్లీగా జరిగింది కదా పుష్ప, అది ఆర్యా 20 years celebration, అందులో డాన్సర్గా చేసినాం.
ఆర్యా 20 అందులో మేము పాల్గొన్నాం డాన్సర్గా.
అల్లు అర్జున్ అన్న వచ్చింది కొన్ని సూపర్, వేరే లెవెల్ స్టైల్, ఏ స్టైల్ అది మ్యాజిక్గా చూస్తే చాలంది, అది వేరే అంతే. పుష్ప అయితే తగ్గేదే లేనా ఈసారి పార్ట్ 2 నార్మల్గా అయితే ఉండలేదు, పక్కా ఉంటుంది అసలు తగ్గే. ఏ మూవీకైనా కంపేర్ చేయకుండా ఉంది, అన్ని మూవీస్ అయినా చూస్తాం, ఏ హీరోకైనా లేదు. మా హీరో మా అంతే, వేరే వేరే హీరో అంతే, అన్ని హీరోలు అంతే. Devara నిన్న మన సాంగ్ రిలీజ్ అయింది కదా, Devara సాంగ్ కూడా బాగుంది. ఆ సాంగ్ కోసమే ఇప్పుడు లోపలికి పోయి Devara సాంగ్ రిలీజ్ చేయాలని వచ్చాం అంతే. Devara అయితే బాగుంది. ఎన్టీఆర్కి డాన్సర్, స్పీడ్ డాన్సర్ ఎన్టీఆర్ అన్నాయి, ఓ ఎల్ఏ డాన్సర్ అన్న కూడా పెద్ద ఫ్యాన్.
ఏంటి? Hi bro, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
hi అన్న, NTR sir.
So NTR మూవీలో సాంగ్ అనేది రిలీజ్ అయింది, ఎలా అనిపించింది బ్రో?
సాంగ్ చూస్తే కనుక వేరే లెవెల్, చాలా ఎగ్జైట్ గా ఫీల్ అయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ సాంగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు రీల్ చేయాలని ఫస్ట్ గా కోరుకుంటున్నా. సాంగ్ అయితే సూపర్. ఈ రోజు అయితే దానికోసమే రీల్ చేయాలని వచ్చాను.
అండ్ అలాగే Pushpa 2, Devara and game changer songs release అయినాయి. ఈ మూడిట్లో మీకు ఏ సాంగ్ బాగా నచ్చింది?
ఒక్క సైడ్ నుంచి చూస్తే మూడు సాంగ్స్ బాగానే ఉన్నాయి, చాలా బాగుంది మూడు సాంగ్స్ సూపర్.
అండ్ pushpa 2 గురించి ఏమనుకుంటున్నారు? రేపు ఒక అప్డేట్ రాబోతుందని ఒక చిన్న టాక్ వచ్చింది, సో దాని గురించి ఏమనుకుంటున్నారు?
నేను ఇంకా పెద్ద ఫ్యాన్ అంటే పుష్ప అంటే అల్లు అర్జున్ సార్ది నాకు చాలా ఇష్టం. అల్లు అర్జున్ సార్ కూడా ఆయన డ్యాన్స్ అయినా స్టైల్ అయినా చాలా ఇష్టం, సూపర్.
Pushpa 1 ఆల్రెడీ హిట్ అయింది, ఈ pushpa 2 కూడా అంతే హిట్ అయిపోతుందా?
దానికంటే మించిపోయిద్ది, ఆ రికార్డు బదులు కొట్టిద్ది.
సో పుష్ప 1లో మీకు ఫేవరెట్ డైలాగ్ ఏంది?
ఈ కాళ్ళు నాదే, అది ప్రతి ఒక్కరికి ఇష్టం కదా అన్న, అదే డైలాగ్.
సో మా కోసం ఒకటి.
కానీ మీరు మర్చిపోయినా అన్న, ఏమనుకోకండి.
అండ్ పుష్ప 2లో ఒక first shoe step and tea glass పట్టుకునే స్టెప్ ఉంది కదా, సో అది మీరు ఏమైనా ట్రై చేశారు?
ఆల్రెడీ మేమందరము పుష్పలో ఆల్రెడీ చేసినాము. అదే మేము డైరెక్ట్ గా లైవ్ గా సార్ని చూసినాము, అల్లు అర్జున్ సార్ని. ఆ సాంగ్ లో మేమందరం ఉన్నాము. పుష్ప సార్ అయితే చాలా కష్టపడ్డారు. సార్కి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి అంటే హ్యాండ్స్ ఆఫ్. సార్ అయితే బాగా కష్టపడ్డారు. ఆ సాంగ్ లో మేమందరం ఉన్నాం. అందరం ఆ సార్ అంటే ఆ సాంగ్ రాగానే మేము ఎత్తుకుంటున్నాం, మేము ఎక్కడున్నాం, మేము ఎక్కడున్నాం. కానీ ఆ సాంగ్ మాత్రం చాలా సూపర్ ఉంది. అది థియేటర్లో ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది వెయిటింగ్ లో ఉన్నాం. ఆగస్ట్ 15కి వస్తుంది. ఆ రోజే నా బర్త్డే కూడా. ఆ రోజు అయితే నేను పుష్ప గెటప్ వేసుకొని మరీ పోవాలనుకుంటున్నా సార్ కోసం.
ఎలా అనిపించింది అంటే సాంగ్ మీరు ఏమన్నారైతే నాకేం అనిపిలా. ఆ సాంగ్ లో సినిమా మొత్తానికి మొత్తం సినిమా అంతా కూడా అర్థమైపోయింది నాకు ఒక్క సాంగ్ లో. అన్ని ఆ సాంగ్ కి అన్ని పదాలు ఉన్నాయి, అన్ని యాడ్ చేశారు దాంట్లో. ఆ ఫస్ట్ మనం చూసుకుంటే సముద్రం కాళ్ళకి తగులుతుంది నెత్తురు, ఆ రిజువల్స్ కూడా ఈ సాంగ్ లో పెడతాం జరిగింది. ఇంకోటి ఏమో చందమామ బ్యాక్ సైడ్ పడేది, అది ఆ రిజువల్స్ దీంట్లో పెట్టారు. అంటే ఏంటి, ఆ సినిమా అంతా కూడా ఒక రక్తపాతం యుద్ధం లాగా ఏదో స్టార్ట్ అయ్యిద్ది అని అయితే నాకు అనిపిస్తుంది, ఆ సాంగ్ లోనే అనిపిస్తుంది.
మరి అంత వైలెంట్ చూస్తారంట.
చూస్తారు, ఇప్పుడు కావాల్సింది అదేగా, నరుకు నరుకు నా కొడుకు నరుకు, అవే చూస్తారు ఇప్పుడు జనాలు. అది
సో ట్రైలర్ చూసినప్పటికి ఇప్పటికి, అంటే టీజర్ చూసినప్పటికి ఇప్పటికి ఎంత వేరియేషన్ అనిపించింది?
చాలా వేరియేషన్ కనపడింది. టీజర్లో వచ్చి నార్మల్గా చూపించారు, దీంట్లో అసలు మొత్తం యూజ్ చేస్తారుగా, ఫైట్ చేసినట్టుగా, అలా పొడిచి చంపేసినట్టుగా అన్ని చూపించాడు.
ఎక్స్పెక్టేషన్స్ ఎలా వచ్చింది?
ఎన్టీఆర్కి ఎక్స్పెక్ట్ చేయలేం మనం, షేక్ అయిపోద్ది మొత్తం.
సో కొరటాల శివ ఈసారి హిట్ కొడతారు.
100%.
ఇంతకుముందు శ్రీదేవి గారు ఎన్టీఆర్ నటించారు, ఇప్పుడు శ్రీదేవి కూతురు మనం నటిస్తుంది, ఎలాగనిపించింది?
ఎలా అనిపిస్తుంది అంటే కొత్త కాంబినేషన్ బాగుంటుంది, అందరూ కూడా ఇష్టపడతారు. అది
సాంగ్ ఎంతవరకు ఇప్పుడు బెనిఫిట్ అయింది?
చాలా బెనిఫిట్ అయింది దాంట్లో. ఆ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజికే కానీ, మధ్య మధ్యలో devara చూసుకుందాం అన్న వర్డ్స్ కూడా చాలా బాగున్నాయి.
సో ఇంతకుముందు అనిరుద్ధ్ బ్లాక్ బస్టర్ ఇచ్చాడు జైలర్ కానీ ఇలాగ. సో దీని మీద ఆ ఎక్స్పెక్టేషన్స్ ఎలా?
దానికంటే ఎక్కువ అనుకుంటున్నాను నేను.
సాంగ్ రిలీజ్ అయింది, అలాగే pushpa 2లో కూడా రిలీజ్ అయింది, game changer లో కూడా రిలీజ్ అయింది. ఈ మూడిట్లో ఏ సాంగ్ బాగా నచ్చింది?
నాకు అన్ని మూవీలో అన్ని సాంగ్స్ నచ్చాయి బ్రో, చాలా బాగున్నాయి అన్ని. పుష్ప సాంగ్ కానీ, game changer కానీ, మన ఎన్టీఆర్ గారి devara మూవీ కానీ అన్ని బాగున్నాయి.
మీ ఫేవరెట్ హీరో ఎవరు? మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం?
ఫేవరెట్ హీరో అయితే నేను ప్రభాస్ ఫ్యాన్ని.
సో ఆ కల్కి మూవీ గురించి అప్డేట్ ఏంటి, అసలు ఏంటి, ఏం జరుగుతుంది?
ఏం జరగ అది కూడా నేను ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇక్కడ పెద్ద పెద్ద సినిమాలు వస్తున్నాయి, ఎలా జరగబోతుంది, అందరు పెద్ద పెద్ద హీరోలే, ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. బట్ నేను కూడా ఇంట్రెస్టింగ్గా ఉన్నా, చూద్దామని.
రేపు pushpa 2 గురించి ఒక చిన్న అప్డేట్ రాబోతుందని చెప్పి ఒక టాక్ వచ్చింది. సో దాని గురించి ఏమనుకుంటున్నారు?
అంటే ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చూపిస్తారేమో అని నేను అనుకుంటున్నా. మరి అది చూద్దాం రేపు ఎలాగుంటుందో.
బ్రో, pushpa 2 trailer ఎలాగుంది?
బుర్రపాడు బ్రో.
సూపర్ అన్న.
చూసే వాళ్ళందరూ మైండ్ బ్లాక్లు అయిపోతున్నాయి ఇక్కడ. ఈసారి సినిమా అయితే దద్దలు పోవాలి.
మీకు ఏది బాగా నచ్చింది?
Pushpa 2.
Pushpa 2. అదే పుష్ప 2లో ఏది బాగా నచ్చింది?
Pushpa song ఆ స్టెప్ అయితే గ్లాస్ స్టెప్ బాగుంటది బ్రో. మొత్తం వైరల్ అయిపోతుంది మొత్తం పుష్పరాజ్ అయితే. అల్లు అర్జున్ ఇంకో సినిమా తీయాల్సింది, pushpa 3 తీయాల్సింది ఎట్లానా.
ఉందంటున్నారు కదా pushpa 3 కూడా.
pushpa 3 ఏం బ్రో, అల్లు అర్జున్ ఎన్ని తీసినా అన్ని మైండ్ బ్లోకే సార్.
పుష్ప 1లో మీకు ఏది బాగా నచ్చింది?
Srivalli song.
Allu Arjun acting ఎలాగా?
Allu Arjun యాక్టింగ్ అంటే మైండ్ బ్లాక్ బ్రో, బాగుంటది చాలా.
తెలిసిందే కదా బ్రో.
అల్లు అర్జున్ ఫేవరెట్ హీరో అసలైంది.
ఈసారి కలెక్షన్స్ ఎన్ని రావచ్చు అనుకుంటున్నారు?
చాలా సేపు చెప్పలేం బాయ్. ఇంకా pushpa 2 ఇంకా రిలీజ్ అవ్వలేదు, ఆగస్ట్ 15 రిలీజ్ కదా, అప్పుడు తెలుసా కలెక్షన్స్ అంటే. ఇప్పుడు ఏం తెలియదు మనకి. అప్పుడే
బాగా నచ్చిన డైలాగ్స్ ఏంటి?
తగ్గేదేలే.